నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు బిగ్ అలర్ట్ అనే ఒక వార్త వస్తుంది. జాగ్రత్తగా మీరు గమనించండి, వినండి. ఏపీ పోస్ట్ ఆఫీసులకు వెళ్ళే మహిళలకు ఊహించని షాక్ తగిలిందట. ఏంటంటే నెలకు పదిహేను వందల రూపాయలు వస్తాయని ఒక వార్త ప్రచారం జరగడంతో పోస్ట్ ఆఫీసులకు మహిళలు క్యూ కట్టారట. అయితే ఇందులో వాస్తవం లేదని తెలుస్తుంది. ఆడబిడ్డ నిధి కింద నెలకు పదిహేను వందల రూపాయలు అందాలంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీసులో ఖాతాలు తెరవాలని నిన్నటి నుంచి ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సో అదే సమయంలో ఇప్పటికే బ్యాంక్ అకౌంట్ ఉన్నవారు ఆధార్ కార్డు అలాగే ఎన్బిసిఐతో లింక్ చేసుకోవాలని కొంతమంది ప్రచారం చేశారట. అయితే ఈ వార్త బాగా వైరల్గా మారింది. ఇంకేముంది, నెలకు పదిహేను వందల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా అప్లై చేసుకోవాలని పోస్ట్ ఆఫీసులకు ఏపీ మహిళలు క్యూ కట్టారు. దీంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొందట. అయితే దీనిపై కొంతమంది అధికారులు కీలక ప్రకటన చేశారు. ఏంటంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి పథకం పైన అధికారిక ప్రకటన చేయలేదని, దయచేసి ఈ పుకార్లని నమ్మవద్దు అధికారులు వెల్లడించారు. దీంతో ఏపీ మహిళలు కాస్త శాంతించి తిరిగి ఇళ్లకు వెళ్ళిపోయారట. చాలా వస్తుంటాయి అమ్మ, ముఖ్యంగా మహిళలను టార్గెట్ చేసుకుని. సో ఇలాంటి ఎన్ని ఇలాంటివి సృష్టించేవారు కూడా తప్పది, ఎందుకంటే వాళ్ళు మోసపోతారు కదా. ఎంతో ఆశతో వాళ్ళు వెళ్ళటము, అక్కడ మళ్ళీ అకౌంట్ ఓపెన్ చేసుకోవడం, ఇంకొకటి పోస్ట్ ఆఫీసులు ఆల్రెడీ బ్యాంకుల్లో ఉంటాయి, నెలకు పదిహేను వందలు వస్తాయి కదా అని ఆశించ ఆశించడం వాళ్ళు. సో ఇలాంటి వార్తల్ని ప్రచారం చేయకండి, ఎందుకంటే పాపం ఇవన్నీ చూసి మోసపోవడం అందరి వంతు అవుతుంది. అదే మీకు జరిగితే, అలా ప్రచా ప్రచారం చేసే వాళ్లకు జరిగితే అలాంటి మోసం మీరు సహించగలరా, భరించగలరా? కాదు కదా. సో ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలండి. ఇలాంటి ఫేక్ న్యూస్ని నమ్మొద్దు మీరు, ప్లీజ్.